ఎన్నో రకాలైన ఇబ్బందులు అర్థం కింద స్థాయి నుంచి ఎదుర్కోవడం జరిగింది అంటే స్వతంత్ర వచనాల నుంచి ఈ రోజు వరకు ఇలాంటి కేసులు పెట్టవచ్చు ఇలా కూడా ఏదించవచ్చు అనే విషయం మీద గురువులుగా వారైతే నెక్స్ట్ గురువులు మించిన శిష్యులుగా మనం అయిన తర్వాత వాళ్ళు పదింతలు వడ్డీ చెల్లించుకోవాల్సిన అవసరం ఏర్పడదని సందర్భంగా తెలుపు ఇంత ఇబ్బందికరమైన వాతావరణాన్ని ఎప్పుడు చూడాలి సంబంధం లేని విషయాలలో కూడా కేసులు పెట్టడం మరి ఇబ్బందికరమైన వాతావరణంలో ఒక ఆరు నెలల్లోనే ఇంత వ్యతిరేకత రావడం ఈ వ్యతిరేకతలో మొట్టమొదటిసారిగా దాదాపు అరవై ఐదు లక్షల మంది రైతులకు సంబంధించి పన్నెండు వేల కోట్లు ఈ రాష్ట్ర బడ్జెట్ లో కేటాయించడం జరగాలి కానీ వందల కోట్లలో కేటాయించడం జరిగింది ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ మొత్తం రైతు సుత్తా వ్యవస్థ లేకపోయినా పోవడం జరిగింది ఈ కారణంగా మరి కార్యకర్తలు మనం అందరూ కూడా ఆర్గనైజ్ చేసే దాంట్లో ఆర్గనైజేషన్ స్ట్రక్చర్ అనేది ఇంపార్టెంట్ ఒగ్గోలన్న గారు త్వరగా మీద అడుగులు మండల కన్వీనర్లు మండల కన్వీనర్ల తర్వాత అన్ని మోర్చా అధ్యక్షులు స్ట్రక్చర్ అంతా అయిపోతే కమ్యూనికేషన్ అనేది మరి ఇన్ఛార్జ్ గారు కొంతమందితో మాట్లాడితే కింద స్థాయికి చేరాలంటే కంపల్సరీగా మినిమం ఫోన్ కాల్ అనేది అవసరం ఎన్ని మెసేజ్లు వచ్చినాయి ఇవన్నీ ఉపయోగం లేదు ఉదాహరణకి మగబూల్ అన్నగారు ఒక ఆరు మందికి మండల కన్వీనర్లు ఫోన్ చేస్తే అక్కడ మండల కన్వీనర్ల నుంచి సర్పంచ్లకు ఎంపీటీసీలు వాళ్ళు ఫోన్ చేస్తే అక్కడ నుంచి గ్రామ స్థాయి గ్రామ నుంచి బూత్ స్థాయికి వెళ్ళింది అనుకోండి ఒక సాటిస్ఫాక్షన్ ఎక్కడో గారి నుంచి ఈరోజు ఈ ఆర్గనైజేషన్ సంబంధించి ఎక్కడో మండలాల నుంచి ఒక వ్యక్తి వీటికి రావాలంటే మెసేజ్ రావాలంటే కానుపని కాబట్టి ఆ స్ట్రక్చర్ అంతా ఎలా నిర్మించాలి ఎలా అనే విషయం మీద ఆల్రెడీ డిస్కస్ చేశారు తన మనసులో అవన్నీ ఉన్నాయి కానీ జరగబోయే రోజుల్లో మనం అందరూ కూడా దగ్గరగా ప్రతి ఒక్కరూ మాట్లాడుకున్నాం ప్రతి కార్యక్రమాన్ని కలుసుకట్టుగా చేస్తాం రాష్ట్రంలోనే కదిరి నియోజకవర్గాన్ని రోల్ మోడల్ గా నిలబడానికి మొట్టమొదటి కార్యక్రమంగా ఈ రైతు యొక్క సమస్య మీద కలెక్టరేట్ పోరాటానికి చేస్తున్న ఈ దాని మీద ఆర్గనైజర్ గా ప్రతి కమిటీలో ఉన్నటువంటి నాయకులంతా ఖచ్చితంగా హాజరయ్యే విధంగా మండల కన్వీనర్లు మరియు అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులంతా మీరంతా ముఖ్య భూమికి పూపించి ఈ యొక్క పట్టుబడి తేదీ జరిగే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తున్నారు అదే నియోజకవర్గ సమయంలో బిఎస్ అబుల్ అమ్మ గారికి సీఈసి సభ్యులు శ్రీనివాస రెడ్డి గారికి వజీభాస్ రెడ్డి గారికి ఉస్మా గారికి అమరా గారికి మున్సిపల్ చైర్మన్ సాధాకన్నా గారికి వేదిక మీద ఉన్న పెద్దలకు మున్సిపల్ కాన్స్టర్లకు జెడ్పీటీసీలకు ఎంపీపీలకు ఎంపీటీసీలకు మాజీ ఎంపీపీలకు జెడ్పీటీసీలకు అందరికీ ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పత్రికా సోదరులందరూ కూడా పేరు పేరు నాయకుల తెలియజేసుకుంటున్నాను ఈరోజు ప్రధానంగా మా ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఏదైతే ఈరోజు రైతులు పంటలు పండించి నష్టపోయి ఇబ్బందుల్లో కష్టాల్లో ఉన్నప్పుడు రైతులకు ఏదో విధంగా ఆదుకోవాలని చెప్పి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతులు పక్షాన నిలబడి రైతులకు అండగా నిలబడి వారికి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ రోజు ఐదేళ్ల పాటు కార్యక్రమాలు అన్ని అందిస్తూ వచ్చారు ఈరోజు ఈ ఆరు నెలల కాలంలో ఎక్కడ కూడా రైతులకు ఎలాంటి సబ్సిడీలు కానీ ఇన్సూరెన్స్ కానీ రైతు భరోసా కానీ పంట నష్ట పరిహారం కానీ ఇది కూడా ఇవ్వని పరిస్థితుల్లో ఈ ఈరోజు అకాల వర్షాలతో పంటలు పండించిన పంటలు చేతికి వచ్చే సమయంలో కళ్ళ ముందరే నీళ్ళ పాలైన సందర్భాన్ని చూసి రైతులు చలించిపోయారు రోజు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో రైతులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి వారికి ఏ విధంగా ఇబ్బంది లేకోకుండా వారిని ఆదుకోవాలని చెప్పి రైతుల పక్షాలను నిలబడి రోజు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కలెక్టర్ ఆఫీసుల దగ్గర రైతుల కోసం అన్ని కలెక్టర్ ఆఫీసుల దగ్గర పోయే కార్యక్రమాన్ని ఈరోజు చెప్పడం జరిగింది దానికి అనుగుణంగానే ఈరోజు మక్బూలు గారు ఒక రోజు ముందుగానే మీకు అందరికీ పిలిచి ఏ విధంగా మనము ఇక్కడి నుండి వెళ్ళాలి పుట్టపర్తికి పోయి కలెక్టర్ గారి దగ్గర నిమరణం ఇచ్చేదానికి మండలాల్లో కన్వీనర్లతో జెడ్పీటీసీలు ఎంపీటీసీ సమన్వయం చేసుకొని ఎన్ని బండ్లు రావాలి ఇక్కడికి ఏడు గంటలకు వచ్చే కార్యక్రమం చేసుకోవాలి ఇక్కడి నుండి తొమ్మిది గంటల వరకు మనం పుట్టపట్టి చేరాలని చెప్పి ఒక షెడ్యూల్ చెప్పడం జరిగింది దాన్ని మనం అందరూ కూడా పూజ తప్పకుండా పాటించి ఏదైతే ఈ కార్యక్రమం చేస్తున్నామో ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా మీ మండలాల్లో కానీ మీ ప్రాంతాల్లో కానీ పంచాయతీలో కానీ రైతన్నల అండగా ఉండే విధంగా రైతులకు పెద్ద ఎత్తున తీసుకొచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటాం అదేవిధంగా ఈ ఆరు నెలల కాలంలో ఏ విధంగా ఇబ్బందులు కష్టాలు ప్రతి ఒక్కరిని పడ్డారో మనం అందరూ చూసాం కాబట్టి ఇప్పుడు రైతులు కోసం మొట్టమొదటి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయంగా విజయవంతంగా పూర్తి చేయాలో మనం చాలామంది అంత నాయకులందరూ కూడా ఇక్కడ బహుశ అంతు రావడం జరిగింది కాబట్టి మక్కులు గారు మాట్లాడిన తర్వాత మీరందరూ కూడా మండల కన్వీనర్లు మీ మండల ఎంపీటీసీలు ఎంపీపీలు సర్పంచ్లు అందరూ కూర్చొని ఎన్ని ఎన్ని వాళ్ళు కావాలో ఇప్పుడే మాట్లాడుకొని ఇక్కడ ఒక నిర్ణయం తీసుకొని ఎన్ని కావాలో చెప్తే అవి దాని విధంగా చేస్తాం అదేవిధంగా ఈరోజు పట్టణంలో ఏదైతే రైతు పండించిన పంట చేతికి వచ్చే సమయంలో నష్టపోయారో ఆ పంటను కూడా మనం పరిశీలనకు పోయేదానికి కార్యక్రమం రూపొందించాం దాన్ని కూడా మనం అందరూ కూడా రావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను